నమస్తే అమ్మా, అందరూ బాగున్నారా? పిల్లలకి స్కూల్ తీస్తున్నారు, ఇంకా సెలవులు అయిపోయినాయి. పిల్లలకి స్నాక్స్కి బాక్సుల్లోకి వాటికి ఇది కావాలి కదా, వాళ్ళు రాగానే పెడతానికి. రండి, ఒక స్నాక్స్ చేసి చూపిస్తాను మీకు, చాలా బాగుంటుంది. ఇదిగో చేసి చూపిస్తానమ్మా. ఇదిగో బొంబాయి రవ్వ, బొంబాయి రవ్వతో చెగోడీలు చేసుకుందాం రండి. పిల్లలకి చక్కగా ఉంటే చెగోడీలు అయితే పిల్లలు బాగా తింటారు. ఇదిగో పెసరపప్పు, మన ఇష్టం, పెసరపప్పు వేసుకోవచ్చు, శనగపప్పు వేసుకోవచ్చు. ఇదిగో ఇట్లా కావాల్సిన పదార్థాలు చూడండి. కొద్దిగా కారం, ఉప్పు, లైట్గా పసుపు, కొద్దిగా ఒక 2 స్పూన్లు మైదాపిండి కొంచెం మెత్తగా రావడానికి, కొద్దిగా నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు నీళ్లు మరిగేటప్పుడు. ఇదిగో ఈ కప్పుతో కప్పున్నర రవ్వ ఇది. దీన్ని బట్టి కొలతకి మనం నీళ్లు పెట్టుకుందాం. ఈ ఒక కప్పుకి కప్పున్నర వేసుకోవాలి నీళ్లు వేసుకోండి. ఇప్పుడు 1.5 కప్పు కదా ఇది, 3 కప్పులు, 3 కప్పులు నీళ్లు, 3 కప్పులు నీళ్లు పోసుకుని పొయ్యి మీద మరిగించుకుందాం రండి, చూపిస్తా.
బొంబాయి రవ్వ 1.5 కప్ అయితే
పొయ్యి మీద పెట్టుకుందాం, కాగబెట్టుకుందాం. 1, 2, ఇవి 3 కప్పులు. దీంట్లోనే సాల్ట్ వేసుకుందాం దానికి సరిపడగా. చెగోడీలో ఎక్కువ సాల్ట్ పట్టదు, తగ్గించి చూసి వేసుకోండి, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. అట్లాగే నెయ్యి కానీ నూనె కానీ వేసుకుందాం. ఇదిగో 2 స్పూన్లు నెయ్యి వేస్తున్నాను నేను. ఎక్కువ వేసుకోకుండా అమ్మా, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ నూనె లాగేస్తుంది, గొల్ల వచ్చేసి. చాలు. మూత పెట్టి నీళ్లు బాగా మరిగించుకుందాం అమ్మా. తర్వాత మరిగాక అప్పుడు వేసుకుందాం కారం పసుపు అయ్యింది. మరి ఇగో అమ్మ నీళ్లు మరుగుతున్నాయి, కొద్దిగా పసుపు వేసుకుందాం కొంచెం. తినే కారాన్ని బట్టి పిల్లలు కొందరు తక్కువ తింటారు కదా, చూసేసుకోండి. ఇక ఇప్పుడు రవ్వ వేసుకుందాం. సిమ్లో పెట్టి చక్కగా ఉడకనివ్వాలి. కాసేపు మూత పెట్టి ఉంచేద్దాం, చూద్దామమ్మా. మగ్గిపోయింది రవ్వ అంతా. ఇప్పుడు దీన్ని ఒక మన ప్లేట్లో వేసుకుని చల్లారనిచ్చి లైట్గా మైదా పిండి కలుపుకుందాం. ఇది చక్కగా స్మూత్గా రావాలి కదా ఇదంతా నలిగి. అప్పుడు మైదా పిండి వేసి చల్లారాక కలుపుకుందాం. ఒక 2 స్పూన్లు చాలమ్మా మైదా పిండి.
ఇదిగో అమ్మ కొద్దిగా చల్లారింది, అయినా వేడిగానే ఉంది. వేడి మీదే నొక్కాలి దీన్ని. కొద్దిగా మైదా పిండి చల్లుకుందాం, ఎక్కువ అక్కర్లేదు, చూసి చల్లుకుందాం. కొంచెం వేడి మీద కలుపుకోవాలమ్మ, ఇలాగా మెత్తగా అవుతుంది పిండి. చేయి కాలితే కొద్దిగా లైట్గా మీరు ఆయిల్ కానీ నెయ్యి కానీ చేసుకోండి, చేతికి అంటించుకుని చేస్తే చక్కగా ముద్ద అవుతుంది. ఇదిగో చిన్న చిన్న బాల్స్లా చేసుకుందాం. మనం ఏ సైజులో చేసుకోవాలంటే చెగోడీలు ఈ సైజు అనుకోండి, ఇది ఇట్లా అవుద్ది. ఇగోమ్మా ఇట్లా ఇంత ముద్ద అయితే సరిపోద్ది. ఇట్లా చుట్టుకుందాం, తర్వాత అన్నీ చూపిస్తాను ముద్దలు చేసి. మన ఛానల్ చూడండి అమ్మా, ఖాళీ ఉన్న టైంలో చక్కగా పని అయిపోయాక చూడండి మన ఛానల్ పెట్టుకుని. చాలా వెరైటీలు ఉన్నాయి తల్లి, చూసి నేర్చుకోండి అన్నీని. పెద్దమ్మ ఏం చేసిందో. చక్కని పచ్చళ్ళు ఉన్నాయి, జ్యూసులు ఉన్నాయి, డ్రింక్స్ ఉన్నాయి, అట్లాగే కూరలు ఉన్నాయి. నాన్ వెజ్ కూరలు చాలా ఉన్నాయమ్మా, రొయ్యలతో చేసినవి, ఫిష్తో చేసినవి, బిర్యానీ, చికెను అన్నీ ఉన్నాయమ్మా. చూడండి. ఇంకా ముందు ముందు ఇంకా మీ పెద్దమ్మ ఇంకా వెరైటీలు చేస్తామ్మా. ఛానల్ని లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి అమ్మా, సబ్స్క్రైబ్ చేసుకోండి, చుట్టాలకి స్నేహితులకి పంపించండి. చక్కగా ఒక్కోసారి చేసి చూడండి అమ్మా ఎలా ఉంటాయో. చేస్తేనే కానీ ప్రయత్నిస్తేనే కానీ తెలియదు కదా. ఇగో అమ్మా ఇలా ఉండలాగా చేసుకుని ఇదిగో అమ్మా ఇట్లా ఇట్లా అనుకోండి. చూసారా ఎంత చక్కగా వచ్చినాయో. అట్లా అన్నీ చేసి వేయించినప్పుడు చూపిస్తాను. ఇగో అమ్మా చక్క ఇదిగో చూసారా ఎట్లా ఉన్నాయో. ఇలా చేసుకుందాం, వేసుకుందాం. ఆయిల్ కాగింది, చక్కగా సిమ్లో పెట్టుకుని వేయించుకుందాం. జాగ్రత్తగా వేసుకోండి, ఎమ్మటే కదపొద్దు. మంట ఎక్కువ ఉంటే మాడిపోతాయి, లోన ఉడకవు. ఉడకలు తగ్గేదాకా చక్కగా వేయించుకోవాలమ్మా. చాలా నిదానంగా ఎగుతాయి, రవ్వ కదా, నిదానంగా ఎగుతాయి, టైం పడుద్ది.
నూనె పొంగడం ఆగిపోద్ది, ఏగిపోతే అప్పుడు తీసేసుకోవచ్చు. ఇలా వేసుకోండి. పని అంతా అయిపోయాక ఖాళీ ఉన్న టైంలో ఇలాంటివి చేసుకోవచ్చమ్మా. పిల్లలు వచ్చేసరికి చక్కగా సాయంకాలం స్కూల్ నుంచి వచ్చేసరికి చేసుకుంటే ఓ డబ్బాలో పోసుకుంటే వస్తాయి. ఓ వారం రోజులు 10 రోజులు మనం చేసుకున్న పిండిని బట్టి వాటిని బట్టి. ఎంత తెలియనోడన్నా చేసుకోవచ్చమ్మా. ఎప్పుడు కొని బయట నుండి ఏం తెచ్చుకుంటాం, మనం చేసుకుంటే మనకు కూడా బాగుంటాయి ఇంట్లో చేసుకునే అయితే. బయట food పెడతాం కూడా పిల్లలకి అంత మంచిది కాదు కదా. కల్తీ నూనెలు, కల్తీ పిండిలు రకరకాలుగా ఉంటున్నాయి. ఇగో అమ్మ మన చెక్కుడీలు రెడీ అయిపోయినాయి చూడండి. పెద్దగా చేసుకోవచ్చు, చిన్నగా చేసుకోవచ్చు, ఇలా చిట్టి చిట్టి ఇక్కడ కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకోండి చూడండి. టేస్ట్ చేద్దామండి. బాగున్నాయి అమ్మా, కరకరలాడతా చాలా బాగున్నాయి. చల్లారనివ్వాలి, చల్లారితే కరకరలాడతాయి. వేడి మీద కరకరలాడవు. చల్లారాక డబ్బాలో పెట్టుకోండి. చాలా బాగున్నాయి అమ్మా, ఇలా చేసుకోండి, పిల్లలకి చాలా బాగుంటాయి. సరే అమ్మా, ఇంకొక మరి వెరైటీ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటా.